ఛానలుకి స్వాగతం. రేపే అత్యంత శక్తివంతమైన సంపూర్ణ సూర్యగ్రహణం, అలాగే mahalaya amavasya. అయితే ఈ యొక్క అమావాస్య అలాగే అత్యంత శక్తివంతమైనటువంటి సంపూర్ణ సూర్యగ్రహణం కలిసి వచ్చిన రోజు కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం తప్పకుండా చేయాలి. మీ కొడుకుల యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. వారి జీవితంలో అభివృద్ధిని వారు ఖచ్చితంగా చూస్తారు. వారి శ్రేయస్సును మీరు కోరుకుంటున్నట్లయితే ఖచ్చితంగా ఈ పరిహారం చేసి తీరండి. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం అలాగే mahalaya amavasya కలిసి వచ్చినటువంటి రేపటి రోజున కొడుకులు ఉన్నవారు చేయవలసినటువంటి పరిహారం ఏంటి, అలాగే ఈ యొక్క రోజుకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. గ్రహణాలను హిందూ మతంలో చాలా ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. పౌర్ణమి రోజు చంద్రగ్రహణం, అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. సూర్యగ్రహణ ప్రారంభానికి పన్నెండు గంటల ముందే సూతక కాలం కూడా ప్రారంభమవుతుంది. చంద్రుడు, సూర్యుడు, భూమి ఎదురెదురుగా వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే రేపు వచ్చేటటువంటి ఈ గ్రహణం అనేది భారత కాలమానం ప్రకారం అక్టోబర్ రెండవ తేదీ బుధవారం రోజు రాత్రి తొమ్మిది గంటల సమయంలో మొదలై తెల్లవారుజామున మూడున్నర గంటల సమయానికి ముగుస్తుంది. అందుకే మన దేశంలో ఎక్కడా కూడా సూర్యగ్రహణం అనేది కనిపించడం లేదు. ఫలితంగా సూతక కాలం కూడా చెల్లదు. కానీ అమెరికా, పోర్చుగల్, పసిఫిక్ మహాసముద్రం, Egypt, Romania, Italy, Germany, Argentina, దక్షిణ అమెరికా సహా పలు దేశాల్లో గ్రహణాన్ని చూడవచ్చు. అయితే ఈ యొక్క గ్రహణం అనేది ద్వాదశ రాశుల వారిపై ఖచ్చితంగా ప్రభావాన్నైతే చూపిస్తుంది. గ్రహణం మన దేశంలో లేకపోయినప్పటికీ గ్రహణ ప్రభావం అనేది మనిషి యొక్క జీవితంలో ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ యొక్క గ్రహణ ప్రభావం కారణంగా కొన్ని రాశుల వారికి మేలు జరిగితే మరికొన్ని రాశుల వారికి కీడు జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా గ్రహణ సమయంలో చేసే పరిహారాలకు కూడా ఖచ్చితంగా విశిష్టమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. అంటే మామూలు రోజుల్లో, అంటే సాధారణమైన రోజుల్లో మనం చాలా రకాల సమస్యల కోసం చాలా రకాల పరిహారాలు పాటిస్తూ ఉంటాం. అయితే కొన్ని తిథి రోజుల్లో చేసే పరిహారాలకు ఇంకా ఎంతో విశిష్టత ఉంటుంది. ప్రభావవంతంగా అవి పనిచేస్తాయి. మనం ఆశించిన ఫలితం మనకు దక్కి తీరుతుంది. అవి అమావాస్య, పౌర్ణమి తిథి రోజులు కావచ్చు, లేకపోతే కనుక మంగళవారం, ఆదివారం, ఈ విధంగా కొన్ని తిథి రోజులు చూసుకొని పరిహారాలు చేస్తూ ఉంటాం.
అయితే ముఖ్యంగా ఈ యొక్క సూర్యగ్రహణం అలాగే చంద్రగ్రహణం రోజుల్లో కూడా ప్రత్యేకించబడినటువంటి కొన్ని పరిహారాలు ఉంటాయి. ఆ పరిహారాలు చేయటం వల్ల మనం ఏదైతే ఆశించి ఆ పరిహారాన్ని చేస్తూ ఉన్నామో దాని తాలూకు ప్రతిఫలం అనేది ఖచ్చితంగా లభించి తీరుతుంది. కాబట్టి రేపు శక్తివంతమైనటువంటి సంపూర్ణ సూర్యగ్రహణం అలాగే mahalaya amavasya కలిసి వచ్చిన రోజు కాబట్టి మీరు అంటే కొడుకులు ఉన్నవారు ఒక చిన్న పరిహారం చేయటం వల్ల మీ కొడుకుల యొక్క జీవితంలో ఖచ్చితంగా మేలునైతే మీరు చూడగలుగుతారు. వారి జీవితంలో ఎటువంటి అశుభ ఫలితాలనైతే వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో వాటన్నింటికీ కూడా ఖచ్చితంగా విముక్తి అయితే లభిస్తుంది. అంటే వారికున్నటువంటి సమస్యలకి పరిష్కారాలు లభిస్తాయి. అశుభ ఫలితాలు కాస్త శుభ ఫలితాలుగా మారుతాయి. ఈ విధంగా అక్టోబర్ రెండవ తేదీ అంటే రేపు వచ్చేటటువంటి ఈ సూర్యగ్రహణానికి చాలా ప్రాముఖ్యత అనేది కనిపిస్తుంది. అలాగే mahalaya amavasya రోజు ఈ సూర్యగ్రహణం వస్తుంది కాబట్టి ఈ రోజుకు మరింత ప్రత్యేకత అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా చాలా మటుకు మనం చూస్తూ ఉంటాం, పిల్లల కోసం తల్లిదండ్రులు చాలా రకాల కష్టాలు పడుతూ ఉంటారు. కొంతమంది జ్యోతిష్య శాస్త్రంపైన పరిహార శాస్త్రంపైన నమ్మకం ఉన్నవారు పిల్లల కోసం అనేక రకాల పరిహారాలు కూడా పాటిస్తూ ఉంటారు. అయితే ఈ పరిహారాలు ప్రభావవంతంగా పనిచేయటానికి కొన్ని నియమాలు కూడా మీరు ఖచ్చితంగా పాటించాలి. గ్రహణ సమయంలో మీరు చేసే పరిహారాల వల్ల మీకు ఫలితం దక్కాలి అనుకుంటే కనుక ఉదయం లేవగానే మీరు ఖచ్చితంగా ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మీరు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకొని ఇంటిల్లి పాది కూడా తలస్నానాలు చేయాలి. ఈ విధంగా చేస్తేనే మీరు చేసే పరిహారానికి ఇంకా విశేషమైన ఫలితమైతే మీకు దక్కుతుంది. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా సరే తలస్నానం చేయలేకపోతే కనుక వారిని ఒక్కరిని వదిలేసేయండి. వీలైతే కనుక వారి తలపైన కొన్ని నీళ్లు చిలకరించండి. ఈ విధంగా గంగాజలాన్ని వారి తలపైన చిలకరిస్తే కనుక వారు తలస్నానం చేసినట్లే అవుతుంది. అంటే చెయ్యలేని పరిస్థితుల్లో ఉన్నవారికి ఈ విధంగా తలపైన నీళ్లు చిలకరించండి. అలాగే ఇంట్లోని ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేయండి. ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించండి. కొడుకులు ఉన్న తల్లి ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ కొడుకుల జీవితంలో ఎటువంటి సమస్యలతో వారు బాధపడుతున్నారు? చిన్న పిల్లలైతే కనుక అనారోగ్య సమస్యలు ఉంటాయి, మొండితనం ఉంటుంది, చెప్పిన మాట వినకపోవటం, అలాగే చదువులో రాణించలేకపోవటం, ఇటువంటి ఎన్నో రకాల సమస్యలు వారి ఏజ్కి తగ్గట్టుగా ఉంటాయి. పెద్దవారైతే కనుక వారికి వివాహం కావటం లేదని, లేకపోతే వారికి పెళ్ళైతే కనుక సంతానం కలగటం లేదని, అలాగే మరికొంతమందికి కెరియర్ పరంగా అవకాశాలు వారికి రావటం లేదని, ఉద్యోగంలో వారు చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారని, వ్యాపార జీవితంలో అభివృద్ధి లేదని, అలాగే విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్న వారికి అవకాశాలు దొరకటం లేదని, ఈ విధంగా వారి యొక్క ఏజ్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యలు అనేవి ఉంటాయి. అయితే మీ కొడుకులు ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా సరే ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేయటం వల్ల వారి జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క సమస్య నుండి వారు దూరం అవ్వటమే కాదు, ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అయితే మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీ కొడుకులకి ఖచ్చితంగా ఈరోజు తలస్నానం చేయించండి. మీ ఇంట్లోని పూజా మందిరంలోకి తీసుకుని వెళ్లి వారికి ఒక కంకణం కట్టాల్సి ఉంటుంది. అంటే మీరు ఒక మామిడి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమ రాసి దాన్ని మడిచి, అంటే మనం కొన్ని పూజల సందర్భాల్లో ఈ విధంగా కంకణం కట్టుకుంటాం కదండి, ఆ విధంగా ఆ మామిడాకును చుట్టలాగా చుట్టేసి దానికి దారం కట్టి వారి యొక్క కుడి చేతికి కట్టండి. ఈ విధంగా కట్టిన తర్వాత మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో పూజ చేసుకోవాలి. అంటే ఖచ్చితంగా మీరు సూర్యారాధన చేయండి, అలాగే గణపతిని ఆరాధించండి, మీ ఇష్టదైవాన్ని కూడా ఆరాధించండి, అలాగే శివ భగవానుణ్ణి కూడా ఆరాధించండి. ఈ విధంగా పూజ అనంతరం మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ఏదో ఒక నైవేద్యం వండిపెట్టి దేవుడి పటాల ముందు పెట్టి ఆ యొక్క నైవేద్యాన్ని ఇంటిల్లిపాది ప్రసాదంగా స్వీకరించండి. అలాగే ఇంటికి తొమ్మిది రావి ఆకులను కట్టుకోండి. అంటే తోరణంలాగా తొమ్మిది రావి ఆకులు కట్టేసేయండి. ఈ విధంగా కట్టండి. అలాగే ఇంట్లో ఉదయం సమయంలో ఖచ్చితంగా పూజ చేసుకోండి. రాత్రి సమయంలో మాత్రం ఈ చిన్న పరిహారం చేయాల్సి ఉంటుంది. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దాంట్లో కొంచెం గల్లలొప్పు వేయండి. అలాగే కొన్నింటిని నల్లటి ఆవాలను దానిపైన వేసి పసుపు కుంకుమ కూడా దానిపైన చల్లండి. ఈ విధంగా చల్లిన తర్వాత దాన్ని ఒక మూటలాగా కట్టేసి మీరు ఎడమ చేతిలో ఆ యొక్క మూటను పట్టుకుని మీ యొక్క కొడుకులను మీ ఎదురుగా నిల్చోబెట్టుకోండి. తూర్పు ముఖంగా మాత్రమే నిల్చోబెట్టండి. ఈ విధంగా నిల్చోబెట్టిన తర్వాత ఆ యొక్క మూటను మీ యొక్క ఎడమ చేతిలో పట్టుకుని సవ్య దిశలో మూడుసార్లు, అలాగే అపసవ్య దిశలో మూడుసార్లు, అంటే ఎడమ నుండి కుడికి, కుడి నుండి ఎడమకు ఈ విధంగా మూడు మూడు సార్లు ఆ యొక్క మూటతో తిప్పేసి ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో పారవేసిరండి. ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే కనుక ఆ యొక్క నీటిలో పారవేసిరండి. ఈ విధంగా చేస్తే వారిపై ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ బయటకు వెళ్లిపోతుంది. ఎందుకంటే ఈ యొక్క రోజుకు చాలా విశిష్టత అనేది కనిపిస్తుంది. అతి శక్తివంతమైనటువంటి సంపూర్ణ సూర్యగ్రహణం అలాగే mahalaya amavasya కలిసి వచ్చిన రోజు కాబట్టి వారిపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటికి పంపించడానికి శాశ్వతమైన పరిష్కారం ఇది. కాబట్టి వారి జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే వారు బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా ఖచ్చితంగా విముక్తి లభిస్తుంది. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ మనిషి యొక్క ఒంటిపై ఉన్నప్పుడు ఈ విధంగా అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అవకాశాలు రాకపోవటం, వివాహం కలగకపోవటం, సంతానం కలగకపోవటం, ఇటువంటి అనేక రకాల సమస్యలైతే వస్తూ ఉంటాయి. వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా మీరు మార్పును చూస్తారు, అభివృద్ధిని చూస్తారు, వారి యొక్క శ్రేయస్సును మీరు చూడగలుగుతారు. కాబట్టి ఈ చిన్న పరిహారం కొడుకులు ఉన్న ప్రతి తల్లి చేయండి. వారి జీవితంలో మీరు అనుకున్న ఫలితాలను ఖచ్చితంగా చూడగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.